బాలకృష్ణ గారు వెంకటేష్ గారు నాగార్జున గారు ఇంతమంది విని సింహరాశి లాస్ట్ రాజశేఖర్ గారు ఎలా వచ్చారు సింహ నా కథ విన్నారు సింహరాశి కథ వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళా ఓకే ఓకే ఈ కథ ఎలాగ మరి మిస్ అయిపోయింది ఈ కథని అలా ఆపి ఈ లోపు నేను మహేష్ బాబు కథ చెప్పాను మహేష్ బాబు హీరో అయిన మూడో రోజు ప్రకాష్ రాజు మేము ఫ్రెండ్స్ ప్రకాష్ రాజుని ఇంట్రడ్యూస్ చేసింది సంకల్పం సినిమాలో అవును అప్పుడు ప్రకాష్ రాజు మహేష్ బాబు సినిమా రాకుమారుడులో ఫాదర్గా చేస్తూ సముద్ర ఇట్లా మహేష్తో చేస్తున్నా అంటారా నీకు పరిచయం చేస్తాను రారా అని చెప్పేసి పిలిచాడు మహేష్ బాబుకి వెళ్ళి కలవంగానే మహేష్ బాబు డిజైన్ చేసి చూపించా మహేష్ బాబు చల్లే ముచ్చటపడ్డాడు పడ్డాడు అబ్బా డిజైన్ చాలా బాగుంది సార్ ఇంకా జేపీఎల్సింది కానీ అట్లా మహేష్ బాబుతోటి కథ ఓకే చేసుకొని ఆర్బీ చౌదరి గారు వాళ్ళని తీసుకొచ్చి పరిచయం చేస్తే వాళ్ళు ఇది హెవీ బడ్జెట్ కదా అని దాన్ని పోస్ట్ మన్ చేస్తూ రీమేకులు చేద్దామంటారు మహేష్ బాబు ఏమి నేను రీమేకులు చేయను కదా సార్ మనకెందుకు సార్ రీమేకులు కావాలని వాడు మహేష్ బాబు అట్లా లేట్ అయిపోతే ఆ టైంలో మాయి అని తమిళ సినిమా వచ్చింది ఓకే వచ్చేసరికి అప్పుడు ఆర్పి చౌదరి గారు ఈ సినిమా పెద్ద యావరేజ్ సినిమా ఇక్కడ సో వానత్త పోలని రా మా అన్నయ్య అనే సినిమా చాలా పెద్ద హిట్ అక్కడ సో మరి అదే యావరేజ్ ఉంటే మరి తెలుగులో ఎలా ఉంటుంది చూ చూసుకో ఒకసారి అన్నారు అన్నాక సినిమా చూసా నాకు నచ్చిందండి నేను ఇది అని చెప్పాను ఎందుకంటే నేను చేసింది ఫస్ట్ కథ మదర్ సెంటిమెంట్ ఇది మదర్ సెంటిమెంట్ ఇది యావరేజ్ కదా అన్నాడు చౌదరి గారు ఇది మా ఈ సినిమా లేదండి ఇది తెలుగు చాలా పెద్ద హిట్ అయింది నేను కరెక్షన్ చేసుకుంటాను అన్నా అప్పుడు ఏం చేశారు రాజశేఖర్కి చెప్పారు రాజశేఖర్కి చెప్పే లోపు నేను నరసింహనాయుడు చేస్తూ బాలయబాబుని అడిగా బాలయ్యబాబు ఏమన్నారంటే సూపర్ గుడ్ వాళ్ళు నాకు అడ్వాన్స్ ఇచ్చి ఇంతవరకు టచ్లో లేరు సముద్ర వాళ్ళు వచ్చినప్పుడు చూద్దాం నీకు నేను వేరే సినిమా చెప్తాను ఇది ఎవరు తను చేసే అన్నాడు బాలయ్యాబు అప్పుడు చౌదరి గారు ఏం చేశారంటే షిండే వచ్చి నిన్నే ప్రేమిస్తాను హిట్ ఇచ్చున్నాడు అవును మన షిండే నాగార్జున నాగార్జున ఆ సినిమా ఆయన ఏం చేశాడు రాజశేఖర్ ఫోన్ చేసి చౌదరి గారు రాజశేఖర్ ఇట్లా కొత్త డైరెక్టర్ సముద్ర ఒక సినిమా రీసెంట్ హిట్ ఇచ్చున్నాడు షిండే వీళ్ళిద్దరు ఎవరినో చూజ్ చేసుకో అనగానే రాజశేఖర్ లేదు సముద్రాకే ఇద్దాం సముద్ర షార్ప్నెస్ నాకు నచ్చింది సముద్రాకి ఇద్దామని రాజశేఖర్ గారు ఆ మాట అంటం వల్ల నాకు ఫస్ట్ అవకాశం దొరికింది అప్పటికే నా కథ విని ఉన్నాడు రాష్ అయ్యారు అదే అందువల్ల ఆయన సజెస్ట్ చేయటం ఆర్బి చౌదరి గారు కూడా ఇద్దాము అని అలా ఫిక్స్ చేసి అట్లా ఆ కథ లైన్లోకి రావటం ఇక ఆ సినిమా చేయటం జరిగింది సింహరాశి మహేష్ ది టోటల్గా బడ్జెట్ బడ్జెట్ ప్రాబ్లమా బడ్జెట్ ప్రాబ్లం అది ఇప్పుడు కనపడటం కానీ మహేష్ ఏమండి ఆ కథ ఉందా అంటాడు మహేష్ బాబు అంతది మరి ఆ తర్వాత మళ్ళీ మహేష్ బాబు మార్కెట్ పెరిగింది పెద్ద హీరో అయ్యాడు ఎంత బడ్జెట్ అయినా ఓకే మళ్ళీ మీరు ఎప్పుడో చవలేదండి మహేష్ బాబు నేను మహేష్ బాబుతో దగ్గర దగ్గర రాకుమారు నుంచి అతిథి సినిమా వరకు అంటే ఒక సెవెన్ ఇయర్స్ ట్రావెల్ అయ్యాను అయ్యాను సార్ ఇక మనం సూపర్ గుడ్ వదిలి వేరే వాళ్ళని చూద్దాం సార్ వేరే ప్రొడ్యూసర్ని మాట్లాడేసుకోండి చేసేద్దాం అన్నారు అన్నాక ఈ లోపు నేను చేస్తుంది మహేష్కి తెలుసు సింహరాజ్ హిట్టు శివరామరాజు హిట్టు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి నేను ఏ హీరో కోసం వెయిట్ చేసి ఉండి కాదు ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ వచ్చారు ఈయనతో చేసేద్దాం ఈ హీరోతో చేసేద్దాం అనే ఉద్దేశంతో నేను చేసుకుంటూ వెళ్తున్నా మహేష్ బాబు చేసుకుంటూ వెళ్తున్నాడు కంటిన్యూగా నేను ఏడు సినిమాల వరకు హిట్లు కొట్టుకుంటా వచ్చా ఏడు సినిమాల్లో ఒకటే బ్లాప్ అయింది డార్లింగ్ డార్లింగ్ అని ఎవడైతే నాకేంటి వరకు హిట్లు కొట్టుకుంటూ వచ్చా కరెక్ట్గా ఆ టైం నుంచి నాకు ఫ్లాపులు స్టార్ట్ అయింది అక్కడి నుంచి నేను మహేష్ బాబుని కలవటం మానేశాను మరి ఫ్లాపుల్లో ఉన్నప్పుడు ఫ్లాపుల్లో ఉన్నాను కదా సో అప్పుడు మహేష్ బాబుని కలవటం కరెక్ట్ కాదు తను ఒక మంచి సక్సెస్లో ఉన్న హీరో బట్ పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళాలంటే సక్సెస్తో వెళ్ళాలి అని ఉద్దేశంతో నేను మహేష్ బాబుని కలవటం తగ్గిచ్చేసాను టోటల్గా ఓకే అట్లా గ్యాప్ అయిపోయింది ఓకే మరి మీరు చిరంజీవి గారు కూడా మిమ్మల్ని కథ రెడీ చేసుకోమని చెప్పారని అప్పుడు హిట్లర్ టైంలో అవును మాట్లాడుకున్నారు అవును చిరంజీవి గారు అసలు ఎంత ఎంకరేజ్ చేశారంటే సబ్జెక్ట్ చేసుకో సముద్ర చేద్దామని చెప్పి సబ్జెక్ట్ చేశాను విన్నారు కొంచెం టైం తీసుకో ఇంకొక మూడు నాలుగు సినిమాలు వర్క్ చేసే సముద్ర తప్పకుండా చేద్దామని చెప్పి చిరంజీవి గారు చెప్పటం జరిగింది అప్పుడు అట్లా చేసేసరికి ఆ టైంలో చిరంజీవి గారిని భలే ఇబ్బంది పెట్టా ఇబ్బంది అంటే కథ విన్నారు మళ్ళీ కరెక్షన్ చేసి వినమంటున్నా ఆయన ఆయన చెన్నై నుంచి హైదరాబాద్ వస్తే హైదరాబాద్ వచ్చేవాడిని మాస్టర్ షూటింగ్ జరుగుతుంది మాస్టర్ అంటే షూటింగ్ దానికి వెళ్ళిపోయేవాడిని వెళ్ళిపోయేసి చిరంజీవి గారు ఇలా కూర్చుంటే ఎదురుగా ఆ కెమెరా పక్కన అటు నుంచి ఉండేవాడు చూసేవాడు అయితే సముద్రం వచ్చాడు ఏం చెప్పాలి సముద్ర గారు చిరంజీవి గారు ఇలా తిరిగేవాడు ఏం చెప్పాల పాపడు అక్కడి నుంచి ఎటుకు వచ్చాడు అనేవాడు ఇటు తిరిగితే నేను ఇటు వచ్చేవాడిని ఇటు వస్తే మళ్ళీ ఇటు తిరిగేవాడు చిరంజీవి గారు ఇట్లా ఉండేసరికి సరే సముద్రాకి నేను కరెక్ట్గా చెప్పాలని చెప్పి చిరంజీవి గారు అట్లా ఆలోచించి సముద్రం ఇట్లా అని చెప్పి నీకు నేను తప్పకుండా అవకాశం ఇస్తాను నువ్వు ఇలా వర్క్ చేయి నువ్వు అక్కడి నుంచి ఖర్చులు పెట్టుకొని హైదరాబాదు మళ్ళీ చెన్నై ఇలా రావటం ఎందుకు నీకు నేను తప్పకుండా ఇస్తాను నువ్వు ఇంకొక ఫోర్ ఫైవ్ పిక్చర్స్ వర్క్ చేయి తప్పకుండా చేస్తా నేను నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎంకరేజ్ చేస్తానని అని చెప్పారు అట్లాగా ఆయన చెప్పిన తర్వాత మధ్యలో చిరంజీవి గారితో సింహరాశి శివరామరాజు తర్వాత ఒక డిస్కషన్ వెళ్ళింది నాగేంద్రబాబు గారి ద్వారా శివరామరాజు స్క్రిప్టే చెయ్యాలని చిరంజీవి గారు చిరంజీవి గారు సో ఆ బ్రదర్స్ సెంటిమెంట్ తర్వాత వాళ్ళు ఏంటంటే ఆ ఒరిజినల్ చూసారు కానీ నేనేమి చేంజ్ చేస్తాను అనేది ఆ చేంజెస్ విని ఉంటే చేసి ఉండేవాళ్ళు చిరంజీవి గారు ఆ చేంజెస్ తెలియదు వాళ్ళు ఒరిజినల్ సినిమా చూసి ఇదే కదా కొన్ని కొన్ని బాగున్నాయి కొన్ని బాగాలేదు అనుకున్నారు అట్లా అక్కడ మిస్ అయ్యి మిస్ అయ్యి మధ్య మధ్యలో షూటింగ్ జరిగేటప్పుడు ఆ చిరంజీవి గారు షూటింగు నా షూటింగ్ పక్క పక్కన జరిగేటప్పుడు వెళ్ళి కలిసేవాడిని కనపడగనే మాస్ట్ డైరెక్టర్ అనివాడు అమ్మ ఆయన నేను ఆ టైంలో కూడా అన్నయ్య అనివ్వండి అని రాదు చిరంజీవి గారి దగ్గర అన్నయ్య అనివ్వండి అన్నయ్య అన్నయ్యని వచ్చేది ఆయన కూడా ఆయన కూడా కొంతమందిని ఏమ్మా అంటారు ఏమండి అంటారు నన్ను ఎరా అంటారు అంత ఇది ఏర్పడింది ఒక సినిమాకి అది ఎంతో ప్రేమ ఉంటుంది సో అట్లా చాలా బాగా జరిగింది అట్లా అట్లా ఎంకరేజ్ చేసిన తర్వాత చిరంజీవి గారిని కూడా తర్వాత ఇక బడ్జెట్లు మారిపోయినాయి హీరోలు మారిపోయినాయి ఇక తర్వాత నేను ప్రాపర్లోకి వచ్చేసా ఇక అప్పుడు నేను తెలుసుకుంది ఏంటంటే సక్సెస్ లేకుండా పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళలేం వెళ్ళినా ఓకే కావు నెక్స్ట్ ఏంటంటే నాతో సినిమా చేస్తూ నా కథకు తగ్గట్టు ఖర్చు పెట్టలేకపోయినటువంటి ప్రొడ్యూసర్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను ఇది నా ఫస్ట్ మైనస్